ఉత్తరప్రదేశ్లోని Ayodhya లో రామ మందిరం ప్రారంభోత్సవ గడువు సమీపించింది. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా నాలుగు వేల మంది ప్రముఖులు హాజరు కానున్నారు. వివిధ దేశాల నుంచి వంద మంది ప్రతినిధులు పాల్గొననున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ నాడే ప్రారంభోత్సవ కార్యక్రమాలు, ఆచారాలు మొదలయ్యాయి. ఆగమోక్తంగా పూజాధికాలను నిర్వహిస్తున్నారు అర్చకులు. ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఈ సాయంత్రం లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి విగ్రహాలను ఆలయంలోకి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. దేశం నలుమూలల నుంచి వేలాది మంది ప్రముఖులు ఇక్కడికి రానుండటంతో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టమయ్యాయి. ఎక్కడికక్కడ బ్యారికేడ్లను అమర్చుతున్నారు. వీఐపీల కోసం ప్రత్యేకంగా కారిడార్ను ఏర్పాటు చేశారు. Ayodhya లోని శ్రీ వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఆలయం వరకు సెక్యూరిటీ కారిడార్ ఉంటుంది. ఆలయం ఇంకా పూర్తి స్థాయిలో నిర్మితం కాకముందే రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారనే ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. కొందరు పీఠాధిపతులు సైతం దీనిపై అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. పూర్తిగా నిర్మితం కాని ఆలయంలో శ్రీరామ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరగడం హితం కాదని చెబుతున్నారు. రామ మందిరం ప్రారంభం పూర్తయినప్పటికీ సాధారణ భక్తులకు ఇప్పట్లో దాన్ని దర్శించే వీలు ఉండకపోవచ్చని, నిర్మాణం పూర్తయిన తర్వాతే అనుమతి ఇస్తారనే వార్తలు వెలువడుతున్నాయి. దీనిపై శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు స్పందించింది. ఈ వార్తలను తోసిపుచ్చింది. రామ మందిరం ఆలయంలో రాములవారి ప్రాణప్రతిష్ఠ ప్రారంభోత్సవ కార్యక్రమాలు పూర్తయిన మరుసటి రోజు నుంచే, అంటే జనవరి ఇరవై మూడవ తేదీ నుంచే సాధారణ భక్తుల ప్రవేశానికి అనుమతి ఇస్తామని తీర్థక్షేత్ర ట్రస్టు ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ తెలిపారు. ఆలయం నిర్మాణం పూర్తవుతుందని చెప్పారు.